టెంట్ ఇప్పుడు వేస్తున్నారు.
కొత్త కాంగ్రెస్.
దా స్వామి, రావోయ్ స్వామి. మహాత్ముడు జ్యోతిబా పూలే గారి జయంతి ఉత్సవ కార్యక్రమం సందర్భంగా జగిత్యాల పట్టణంలో ఈ జయంతి కార్యక్రమాన్ని నిర్వహింపజేసిన మా సోదర బలహీన వర్గ నాయకులు, ఇతర మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. జ్యోతిబా పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే మొత్తం దేశంలోనే జ్యోతిబా పూలే గారు ఒక గొప్ప సామాజిక సంఘ సంస్కర్త అని చెప్పని చెప్పక తప్పదు. అంటే విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తిరిగి వీళ్ళు ఈ సమాజము తీర్చిదిద్దబడాలి అంటే అది కేవలం విద్యతోనే అవుతుంది అనేటువంటి ఒక భావన లక్ష్యంతో, అది కేవలం ఏదైతుందో ఒక పురుషులకు మాత్రమే పరిమితం కాకుండా వీళ్ళ మహిళల విద్యా బోధన ప్రాధాన్యతను గుర్తెరిగి, ఎంతవరకైతే సమాజంలో మనతో సమానమైనటువంటి ఆడబిడ్డలను కూడా వారిని మనతో సమాన స్థాయికి ఎదగడానికి ప్రోత్సహించగలిగినప్పుడే సమాజం వృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక భావనతోని ఆనాడు వారి సతీమణి సావిత్రిబాయి గారిని ఒక విద్యావంతురాలిని చేయటమే కాకుండా ఆమె జీవితాన్ని ఇవాళ బాలికల విద్యా బోధన కొరకు, ఆడబిడ్డల విద్యా బోధన కొరకు ఏదైతుందో అంకితమయ్యే విధంగా తీర్చిదిద్దినటువంటి ఒక గొప్ప సామాజిక సంస్కర్త అని చెప్పండి. వీళ్ళు ఒక ప్రాంతానికి పరిమితం కాకుండా వీళ్ళ సమాజంలో ఉన్నటువంటి ఒక బలహీన వర్గాలు, అంటే వాస్తవంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో రాజ్యాంగంలో నిర్వచించిన విధంగా సామాజికంగా అణగారిన వర్గాలు, నిమ్న వర్గాలు, దళితులు, ఎస్సీ ఎస్టీలకు ఏదైతుందో వారికి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడి వారి విద్య, ఉద్యోగాలలో రాజకీయ రిజర్వేషన్ సౌకర్యాలు ఏ విధంగా హక్కుగా కల్పింప చేయడం జరిగిందో, వీళ్ళ బలహీన వర్గాల వారికి కూడా విద్య, ఉద్యోగాలు, ఉపాధి, రాజకీయాలలో కూడా ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింపజేయబడి వారిని ప్రోత్సహింప చేయబడాలి అనే ఒక తలంపు ఇలా ఆనాటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి అండగా నిలిచిన వారు మన జ్యోతిబా పూలే గారు అని చెప్పని చెప్పక తప్పదంట. దాని పర్యవసానం ఈరోజు కొంతవరకు ఫలితాలు పొందుతున్నాం. కానీ ఈరోజు మనం పొందుతున్న ఫలితాలు, ఫలాలు ఏదైతుందో కొంతమేరకు అని చెప్పని చెప్పక తప్పదంట. దళితులు ఏ విధంగా ఎస్సీ ఎస్టీలకు మరి ప్రత్యేక రిజర్వేషన్ సౌకర్యాలు జనాభా ప్రాతిపదికన కల్పింపజేయడం జరుగుతుందో, బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో వారి జనాభాను పరిగణలోకి తీసుకొని ఆ జనాభా దామాషకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడాలి, వారికి మరి ప్రోత్సాహం కల్పింప చేయాలనేటువంటి ఒక ఆలోచనకు మరి రూపకల్పన చేయబడే విధంగా ఇవాళ రాజకీయ పక్షాలన్నీ కూడా ఐక్యం కావాల్సినటువంటి ఒక సమయం ఆసన్నమైందని చెప్పండి. తెలంగాణ శాసనసభ మీకు తెలియదు కాదు, ఈ మధ్య ఈ కుల గణన అనేది ఏదైతుందో బేసిక్గా అసలు మనం ఏ మేరకు ఉన్నామో, మనం ఏ మేరకు హక్కులు పొందగలగాలి. Unless your population is derived, మన ఇంత అని చెప్పని ఒక భావన ఏర్పడ్డప్పుడు దానికి అనుగుణంగా ఇంకో ఇది మా హక్కు మాకు కల్పింప చేయాలని చెప్పని డిమాండ్కు మనకు అవకాశం వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునేది ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం అంటే గతంలో అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసింది. ఆ సమగ్ర కుటుంబ సర్వేకు సాంకేతిక గుర్తింపు లేకుండా పోయింది. సమగ్ర కుటుంబ సర్వేకు సాంకేతిక గుర్తింపు లేకుండా పోయింది. కానీ ఇది ఆ విధంగా కాకుండా హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ చేపట్టబడ్డ ఒక సర్వే ప్రత్యేక బీసీ కమిషన్, బీసీ కమిషన్తో పాటుగా డెడికేటెడ్ కమిషన్, ఒక డెడికేటెడ్ కమిషన్ కూడా వేసి ఏదైతుందో ఈ కులగణన కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది. సరే, అందులో 56% వచ్చిందని ఒక భావన మనం ఇవాళ ఒక అంచనాకు వస్తున్నాం. సరే, that can be little more, it's different thing, but ఇవాళ ఒక అంచనాకు వచ్చిన 56% అని చెప్పి దీనికి అనుగుణంగా కనీసం 42% కల్పింప చేయబడాలి. అందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి దీని పట్ల శాసనసభలో, శాసన మండలిలో ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదింప చేయడం హర్షించదగ్గ విషయం అంటుంది. రమణన్న, హర్షించదగ్గ విషయం అని చెప్పండి. వీళ్ళు ఈ 42% రిజర్వేషన్ సంబంధించి మరి గవర్నర్ గారు కూడా వారు ఆమోదం తెలపడము, మరి దీనికి ఏదైతుందో ఇక్కడ వాస్తవంగా వీళ్ళ ఏ ఇందిరా సహాని కేసును మనం ఉదాహరణ తీసుకుంటామో ఆ ఇందిరా సహాని కేసులో 50% నిబంధన అనేది ఇది లేదు. 50% నిబంధనను అధిగమించేటువంటి ఒక అవకాశాన్ని కూడా ఆమె ఆమె తీర్పులోనే పొందుపరిచింది. ఆమె ఆమె తీర్పులోనే పొందుపరిచింది. 50%ని మీరు అధిగమించవచ్చు అని చెప్పారు. కానీ దానికి సహేతుకమైనటువంటి ఒక కారణాలు ఇవ్వాలి. ఏ పరిస్థితుల్లో మనం 50% రిజర్వేషన్ను అధిగమించబోతున్నాం అనేది స్పెసిఫిక్ ఏదైతుందో ఆ సహేతుకతను ఏదైతుందో నిర్ధారించాలి. అంతే పేర్కొన్న తప్ప ఏదైతుందో 50% అధిగమించకూడదని ఎక్కడ పేర్కొనలేదు చెప్పండి. వీళ్ళ భారత ప్రభుత్వం ఎన్డీఏ ఏదైతున్నదో అన్రిజర్వ్డ్ క్యాస్ట్, ఏ రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారికి ఏదైతుందో మరి ప్రత్యేకంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యం కల్పించడంలో భాగంగా రాజ్యాంగాన్ని సవరించి 10% రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఏ అన్రిజర్వ్డ్ క్యాస్ట్ కొరకు ప్రత్యేకంగా మీరు రాజ్యాంగాన్ని సవరించి 10% రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పింపచేసే దానికి ముందుకు వచ్చిండ్రో, వీళ్ళు బలహీన వర్గాలు రిజర్వ్డ్ క్యాస్ట్ అంటే, రిజర్వ్డ్ క్యాస్ట్ అంటేనే బలహీన వర్గాలు, అటువంటి వారికి కల్పించాల్సిన రిజర్వేషన్ కానీ, జడ్పీ చైర్పర్సనే కానీ, మున్సిపల్ కౌన్సిలరే కానీ, మున్సిపల్ చైర్పర్సనే కానీ, అన్నింట్లో కూడా 42% రిజర్వేషన్ బలహీన వర్గాలకు అమలు చేయబడే విధంగా మరి ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలి. చట్టాన్ని దాన్ని ఆ విధంగా మరి రూపొందింప చేయాలి. ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పి నా భావన వ్యక్తం చేస్తున్నా. ఏదైనా మరి ఈరోజు ఆ మహాత్ముడు జ్యోతిబా పూలే గారిని మరి సందర్శించుకొని వారికి మరి జ్యోతి అంటే వారిని గౌరవించేటువంటి అవకాశం లభించడం. ఇక్కడ వాస్తవంగా ఇవాళ ఏదైతుందో భారత రత్న అనేది మరి కేంద్రం ఏ పరిస్థితుల్లో దాన్ని గుర్తిస్తుందో తెలియదు, కానీ ఇలా భారత రత్న బిరుదాంకితం చేయటానికి ఈ దేశంలో ఏదైతుందో మహాత్ముడు జ్యోతిబా పూలే అంత గొప్ప వ్యక్తిత్వం వేరెవరికైనా ఉంటుందని చెప్పి నేను భావించానని చెప్పండి. మరి ఇవాళ జగిత్యాల గడ్డ మీదకి వెళ్ళి మిత్రులు రమణ గారు ఉన్నారు. అందరం కూడా ఏదైతుందో ఏకగ్రీవంగా జ్యోతిబా పూలే గారికి భారతరత్న బిరుదాంకితం చేయాలని చెప్పని మనం
డిమాండ్.
కేంద్ర ప్రభుత్వం భారత ప్రభుత్వానికి నివేదించి మరి దీన్ని రేపు రాబోయే మళ్ళీ జ్యోతిబా పూలే నాటికి ఏదైతుందో వారి భారత రత్న బిరుదాంకుతినిగా మనం గౌరవించుకునే విధంగా ఇది కార్యరూపం దాల్చాలని చెప్పని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.